ఆకాశమంతా ఒక మేఘమై ఆ మేఘం జడివానయ్యి ఆ జడివాన ఈ భూగోళం గోళమంతా కురిస్తే ఎట్లా ఉంటుంది? విశ్వనాథ సత్యనారాయణ అట్లాంటి మేఘం, అట్లాంటి వాన. ఆ జడివానలో తడియని telugu సాహిత్య ప్రక్రియ గాని, ఆ తడికి పులకరించని మొలకెత్తని మానవ జీవితాంశ గాని లేదు. విశ్వజనీయమైన సత్యాలను మాటగా, పాటగా, పద్యంగా మలచిన శ్రీ విశ్వనాథ ఈ శతాబ్దపు ప్రపంచపు అగ్రశ్రేణి రచయితలలో ఒకడు అనడానికి ఎటువంటి సందేహమూ లేదు. ఆయనను ఛాందసుడు అనేవారికి, ప్రగతి నిరోధకుడు అనేవారికి ఆయన సాహిత్యమంతా శ్రద్ధగా చదివే తీరికన్నా లేకపోయి ఉండాలి, లేదా వారు అదివరకే ఒక నిర్ణయానికి వచ్చి తద్వ్యతిరేకమైన సాక్ష్యాధారాలను చూడనైనా చూడనెత్తగలిసిన వారై ఉండాలి. నేటి పాశ్చాత్య వైజ్ఞానికులలో, సామాజిక శాస్త్రజ్ఞులలో అగ్రేసరులైన Doctor Albert Einstein, Fritjof Capra, Doctor Rene Weber, Jeremy Lipkin లాంటి వారందరూ సైన్సు టెక్నాలజీలచే ప్రేరేపితమైన అద్భుతమైన మార్పులు ఇప్పటికే మితిమీరిపోయాయి అని గుర్తించి let us not blindly say no to progress, but let us say no to blind progress అని ఘోషిస్తున్నారు. అర్ధ శతాబ్దం కింద నేను మార్పు వద్దనడం లేదు, దానిలోని చెడును గుర్తించండి అంటూ సరిగ్గా ఇదే భావాన్ని చెప్పిన విశ్వనాథ సత్యనారాయణ మహాద్రష్ట అనడానికి జంకెందుకు? మూడు ముక్కల్లో చెప్పాలి అంటే సోషలిజం ప్లస్ దేవుడు ప్లస్ మతం, ఇదే నా ఆశయం అని అప్పట్లో ఇలస్ట్రేటెడ్ వీక్లీ ఆఫ్ ఇండియా సంపాదకుడైన డాక్టర్ ఏఎస్ రామన్ గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో నాలుగు దశాబ్దాల కింద విశ్వనాథ వారు చెప్పినటువంటి మాటను నేటి మార్క్సిస్టు మేధావులు సైతం అంగీకరిస్తున్నారు. దీన్ని బట్టి ఎవరు వెనకబడ్డవారో ఎవరు ముందుపడ్డవారో అర్థమవుతుంది. కాలం పరీక్షకు తట్టుకుని నిలబడిన తన విలువలను శతవిధాలు ఆవిష్కరించిన సత్యనారాయణ గారి రచనలలో ఆయన కవిత్వం గురించి ఆధునిక కవితాయుగ ప్రవక్త అయిన శ్రీరంగం శ్రీనివాసరావు ఆకలితో అలమటిస్తూ నేను కొంపెల్ల జనార్దనరావు మద్రాసు నగర వీధుల్లో తిరుగుతున్న రోజుల్లో మా ప్రాణాలను నిలబెట్టినవి రెండే. ఒకటి మద్రాసు వీధి కుళాయిల నీరు, రెండు విశ్వనాథ సత్యనారాయణ పద్యాలు. విశ్వనాథ వారి కవితా కిరీటంలో శ్రీశ్రీ మాట కోహినూరు వజ్రమే కదా. ఈ అగ్రేసర ఆంధ్ర రచయితను జగానికి తెలియచెప్పే బాధ్యత మనదే కదా. ఆ పనిని ఎందరో చేశారు, ఇంకా చేయవలసినది ఎంతో ఉంది. ఈ వసుధ అంతా ఒక్క కుటుంబం సుమా అని ప్రపంచమంతటా మొదట పలికిన వేదభూమి మనది. కావ్యం అంటే విశ్వశ్రేయస్సుకు అర్పితమైనది అని మార్గదర్శనం చేసిన వెలుగు నేల మనది. ఆ పలుకుని పద పదమున ప్రతిఫలించినది, ఆ విశ్వశ్రేయస్సునే రేపటి వెలుగువైపుగా నిరంతరము పయనించినది విశ్వనాథ సాహితీ రథం. జోరు నడకల ఆ తేరు మీద సవారీ చేసిన రచనా సంభారాలలో అతి ముఖ్యమైనది వేయి పడగలు నవల. ఒక పరిధి నుండి గమనిస్తే చారిత్రకమైన ఒకానొక మహత్తర బాధ్యతను నిర్వర్తించడంలో ఈ నవల సాధించిన సాఫల్యం అసామాన్యమైనది అని సుప్రసిద్ధ విమర్శకులు ఆచార్య kovela సంపత్ కుమారాచార్య వర్ణించిన వేయి పడగలు నవలను సహస్రఫణ్ అన్న పేరుతో బహుభాషా కోవిదులు మాన్యులైన నేటి భారత ప్రధాని శ్రీ పాములపర్తి వెంకట నరసింహారావు గారు ఇట్లా అన్నారు. మన సంస్కృతి లోతుపాతులను తెలుసుకొనకయే దానిని క్షుద్రబుద్ధితో విమర్శించుట నేడొక ఫ్యాషన్గా పరిణమించుట వలన అట్టి ప్రవృత్తులను తెగ నరుకుటయందు ఆయన కలము పరిగెత్తినది. మారుతున్న సమాజంలో మారవలసిన విలువలేవి, స్థిరంగా ఉండవలసిన విలువలు ఏవి అని జల్లెడపట్టిన క్రాంతదర్శి విశ్వనాథ తన కథలను సైతం అదే యజ్ఞానికి ఆయన సమిధలుగా అర్పించాడు. ఈ జాతి జీవం ఎక్కడ ఉన్నది? స్త్రీ పురుష సంబంధాల్లో లయలు అపశృతులు ఏవి? సమాజ వ్యవస్థలోని వెలుగు చీకట్లేవి? ఇటువంటి అతి ముఖ్యమైన ఇతివృత్తాలను తీసుకుని కథలు రాసిన విశ్వనాథ సత్యనారాయణ తన వెలుగు మెట్లు అన్న కథలో ధర్మము గల రాజ్యం, ధర్మము లేని రాజ్యం అని రెండుంటాయి. ధర్మం గల రాజ్యంలో దోషాన్ని పరిహరించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ధర్మం లేని రాజ్యంలో దోషం జరిగే వరకు ఊరుకొని, ఊరుకోవడం కాదు, దోషం జరిగేందుకు తగినంత ప్రోత్సాహం చేసి దోషం జరిగిన తర్వాత శిక్షించడం జరుగుతుంది. ఆ శిక్షించడంలో కూడా దయాదాక్షిణ్యాలుండవు అంటారు. నేటి సమాజంలో బాధ్యతారాహిత్యములైన సాహిత్యము, పత్రికలు, సినిమాలు, టీవీలు ఎట్లా యువతను తప్పుదారి పట్టించి ఆ తప్పు చేశాక వారిని సమాజం ఎట్లా శిక్షిస్తుందో చూస్తే ఈ మహానుభావుడి విశ్లేషణ వైభవము, క్రాంత దర్శిత్వము అర్థమై ఆశ్చర్యం కలుగుతుంది. ఈ భూమి మీద మానవేతిహాసంలో మొదటి అక్షరం పలికినది భారతదేశం. అతి దీర్ఘము అవిచ్ఛిన్నము అయిన సంస్కృతి నిలయము ఈ దేశమే. స్వర్గం కన్నా నా దేశమే మిన్న అన్న జాతి ఇది. చారిత్రక కారణాల వలన, అంతర్గతమైన అవకతవకల వలన, కొంతవరకు తెచ్చిపెట్టుకున్న కొంతవరకు రుద్దబడిన స్మృతి రాహిత్యం వలన ఈ ఇరవయో శతాబ్దపు తొలి దశాబ్దాల్లో వివేకానందుల వంటి యుగ పురుషులు భారత జాతిని మేలుకొలపడానికి గర్జించిన వేళ అదే పనిని తన రచన ద్వారా చేసిన విశ్వనాథ సత్యనారాయణ ఒక చోట శక్తి చచ్చిపోయిన జాతికి మహాజీవవంతమైన ఒక సంస్థ వెగటనిపించును అన్నారు. అట్లా రుచి తెచ్చిన జ్వరరోగ పీడితుడికి దేశభక్తి అనే ఔషధం వినా వేరేదీ పనిచేయదు. గీతారహస్యాన్ని వెల్లడిస్తూ విశ్వనాథ వారు తన లోతు నెరుగని జనుల పూజకు తిరస్కృతి చూపు సరస్వతి సుభద్ర, తన లోతు నెరిగిన జనుల పూజకు పురస్కృతి చూపు సరస్వతి సమార్ద్ర అని చెప్పుకున్నారు. ఆయనే నాది వ్యవహార భాష, మందరము శైలి, తత్వము రసధ్వనులకు ప్రాధాన్యమెత్తు, రసము పుట్టింపక వ్యవహారమెరుంగ నెరు జనును, లోకమ్ము వీడి రసమ్ము లేదు. సత్యనారాయణ రచనలు అర్ధ శతాబ్దం తర్వాత నేటికి చిరంజీవులుగా ఉన్నాయి. ఆయన నిన్నటి భయాలు నేటి వైజ్ఞానిక వాస్తవికాలయ్యాయి. ఆయన ప్రసాదించిన అభయాలను మనం ఇంకా పూర్తిగా ఆకళించుకోవలసి ఉన్నాయి. రామాయణ కల్పవృక్షం వంటి బృహత్తర రచన ద్రష్ట అయిన కవీశ్వరుడికే సాధ్యమవుతుంది. అది కూడా ఏ నాలుగైదు శతాబ్దాలకు ఒక్కసారి మాత్రమే ఉదయిస్తుంది అన్నారు విశిష్ట సాహితీవేత్త డాక్టర్ ఇలపావులూరి పాండురంగరావు. విశ్వనాథ సత్యనారాయణ రవీంద్రనాథ ఠాగూర్ కంటే ప్రతిభ కలవాడు అంటూ వ్యాఖ్యానించారు సుప్రసిద్ధ రచయిత సాహితీ విమర్శకులు శ్రీ ఆర్ఎస్ సుదర్శనం.
దంతాలు ఊడిన వాడికి చెరుకు నమలడం చేతకాదు. అట్లాంటి వాడు ఇది చెరుకు గడ కాదు వెదురుగడ అన్నంత మాత్రాన చెరుకు నమిలేవారు, ఆ తీపిని అనుభవించేవారు ఆ పని చేయక మానరు. అట్లాగే చీకట్లు ముసిరిన కొద్దీ విశ్వనాథ వెలిగించిన వేయి సాహితీ దీపాల వెలుగు ఇంకా ఇంకా అవసరం అవుతూనే ఉంటుంది. ప్రపంచంలోని దేశాలన్నీ నేడు తమ తమ సంస్కృతి మూలాలను వెతుక్కుంటున్నాయి. ఈ ముహూర్తంలో విశ్వనాథ సత్యనారాయణ చిరంజీవి అయిన దీపస్తంభం.